హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పులుసు పొడి తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రకంగా కొట్టుకొని సిమ్లో పెట్టి అన్నీ బాగా దూరగా వేయించుకుంటున్నానండి. మెజర్మెంట్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది నాకు తెలియదండి, మా అత్తయ్యను తయారు చేసేది. 6 మంత్స్కి సరిపడా చేసి డబ్బాలో స్టోర్ చేసి పెడుతుంది. ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి ఆ విధంగా వేయించుకుంటే చాలండి. మంచి సువాసనతో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలండి లైట్గా అండి, ఆయిల్ అవసరం లేదు. ఇందాకట అయితే కంప్లీట్గా డ్రైగా వేయించుకున్నాము. ఇప్పుడు దీనికి మాత్రం చాలా లైట్గా అండి ఆయిల్ సిమ్లోనే పెట్టి బాగా దూరగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పాతకాలం పొడి అండి, పులుసు పొడి. వీళ్ళమ్మ నేర్పించిందంట. వీళ్ళమ్మ వీళ్ళ బంధువులందరూ అంటే వీళ్ళ చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా దీన్నే వాడతారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కూడా ఇదే అలవాటు అయిపోయింది. నేను అయిపోగానే అడుగుతాను అత్తమ్మని కొట్టివ్వమనేసి. ఇది ఈ చిన్న కప్పు నిండా అండి మెంతులు ఒక కప్పు, మినపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఈ రెండు ఆ కప్పుతో తీసుకున్నాను, సరిపోతుంది. అంటే నేను కొంచెం ఒక 6 మంత్స్ సరిపడా తీసుకున్నాను. ఈ టీ గ్లాస్ నిండా ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు కొంచెం ఎక్కువగా ఉండాలి. బాగా దూరగా వేయించుకోవాలండి. మెంతులు మినప్పప్పు బాగా దూరగా వేగితేనే మంచి సువాసన వస్తుందండి పొడి పులుసులో వేసినప్పుడు కూడా. వేరే ప్లెయిన్ కారపొడి అసలు వేయనవసరం లేదండి. ఇప్పుడు మిరపకాయలు మీరు చూసుకుంటే ఒక కప్పుతో తీసుకుంటే మీడియం కప్పుతో ఒక 4 కప్పులు వేసుకోవచ్చండి. ఆ మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇవి ధనియాలు ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టుకుందాము. ఇప్పుడు సువాసనతో మంచి వాసన అండి, చాలా బాగుంటుంది టేస్టు. ఒక చిన్న గ్లాస్తో కొలతలు తీసుకొని మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నారంట, వీళ్ళ అమ్మ వంటకం అంటే ఇది. మా అత్తయ్య దగ్గర నేను నేర్చుకుంటున్నాను. బాగుంటుందండి, నాకు బాగా నచ్చింది. కొంచెం చల్లారాలండి. మనము మిక్సీ వేయంగానే తీసి డబ్బాలో స్టోర్ చేయకూడదు, చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత సువాసన వస్తుందంటే అంత బాగుందండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి సువాసనతో ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.